ఆఫ్ స్పీచ్ ప్రకారం మీరైనా నేనైనా ఇంకెవరైనా మాట్లాడాలి. ఎంతవరకు ఉంటుంది నాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్? ఎదురుగున్నటువంటి వ్యక్తుల మనోభావాలని గాయపరచినంతసేపు నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ప్రివేల్ అవుతుంది. నేను మాట్లాడుతూ ఎదురుగున్న వాళ్ళని వ్యక్తిగతంగా దూషిస్తాను, వాళ్ళ గౌరవ ప్రతిష్టల్ని వాళ్ళని ఇబ్బంది కలిగే రీతి లోపల మాట్లాడతాను అంటే మళ్ళీ చట్టం వస్తుంది. ఏం చట్టం వస్తుంది? ఏముంది? జర్నలిస్టులకు వ్యతిరేకంగా డిజిటల్ మీడియా కోసం కొత్తగా ప్రత్యేకంగా ఏమైనా చట్టాలు ఉన్నాయని అంటే ఈ దేశం లోపల ఇదంతా కూడా only I'm talking about digital media. Digital media exclusively comes under information and technology ministry కింద వస్తుంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాడ్కాస్టింగ్ కింద వస్తుంది. గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారు అనుకుంటే సంబంధిత మంత్రి, వారి శాఖ కిందకి వస్తుంది. మొట్టమొదటిసారిగా in the year of two థౌజండ్లో దీనికి సంబంధించి కొన్ని రూల్స్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. ఎట్లా ఉండాలి డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్, ఎట్లా ఉండాలి, వీళ్ళ మీద ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే ఏం చేయాలి ఏంటనే దానికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ని, కొన్ని లాస్ని ఫ్రేమ్ చేసేందుకు ఆ రోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కింద డిజిటల్ మీడియాని తీసుకొస్తూ కొన్ని గైడ్ లైన్స్ని, సూచనల్ని భారత ప్రభుత్వం చేసింది. ఏముంటాయి దాంట్లో? ఏముంటాయి? మళ్ళీ ఆడికే వస్తాం, మొదటికే వస్తుంది. తిరిగి తిరిగి ఏడికి వస్తామంటే ఇక్కడికే వస్తాం. ఎవరి వ్యక్తిగత ప్రతిష్టకి భంగం కలిగించినంతసేపు you can write the content whatever you want to write. ఆధారాలు లేకుండా మేము ఏదైనా రాస్తాం, మమ్మల్ని ఎవరు అడగొద్దు, మేమేం రాస్తే అదే కరెక్ట్ అని ఎవరైనా జర్నలిస్ట్ బిహేవ్ చేయాలనుకుంటే అది కూడా తప్పే అవుతుంది. మీకు ఎంతైతే హక్కు ఉందో ఆ మనిషి కూడా జీవించేటువంటి హక్కు అంతే ఉంటుంది. తన వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి విలువల్ని కాపాడుకునేటువంటి అవసరం కూడా అంతే ఉంటుంది. సో ఎప్పుడు మనం లిమిట్ దాటుతున్నాము అనేది మనకు తెలియాలంటే మనకే తెలుసు. మనం మైక్ పట్టుకొని మాట్లాడుతున్నప్పుడు మనం ఎవరి గురించి, ఏ వ్యక్తి గురించి, ఏ సంస్థ గురించి, ఏ ఇష్యూ గురించి మనం ఎంత మాట్లాడుతూ ఉన్నాం, where we should stop and where we should proceed అనేటి రెండింటి మధ్యలో ఒక సన్నని గీత ఉంటుంది. ఆ సన్నని గీత నేను కట్టే పట్టుకుని పోతా, వాకింగ్ కోతి మధ్యలో వేట కుక్కలు ఊర కుక్కలు ఎక్కువైనాయి, నేను కట్టే పట్టుకొని పోతున్నా, I don't have any objection. మీరు కట్టే పట్టుకొని పొద్దున ఆరు గంటలకి పార్క్కి వాకింగ్ పోతా అంటే వేరే వాళ్ళకి ఎందుకు అభ్యంతరం ఉంటుంది? ఎవరికి అభ్యంతరం ఉండదు. కట్టే పట్టుకొని మీరు పార్క్ పోయేంత వరకు ఎవరికి అభ్యంతరం ఉండదు. కట్టెని మీరు అడిగి పోయిన తర్వాత ఎట్లా వాడతారు అన్న దగ్గర మళ్ళీ పంచాయతీ స్టార్ట్ అవుతుంది. కొందరు చెయ్యి ఇట్లా తిప్పుతాం, కాలు అట్లా తిప్పుతాం, ఏమైనా తిప్పండి, యోగా చేయండి, బాడీ ఎక్సర్సైజ్ చేయండి, స్ట్రెచ్ ఎక్సర్సైజ్ చేయండి. ఎంతవరకు నా పక్కన ఉన్న ఆయనకి నా శరీరం దాకనంతసేపు I'm at liberty and is also at liberty. నా చెయ్యి ఎప్పుడైతే పక్కన ఉన్న వాళ్ళకి తాకుతుందో then the panchayat starts. Law is nothing but common sense. More particularly criminal law is nothing but a common sense. మీరు ఆ లిమిటేషన్లు ఉన్నారా లేరా చూడండి. నేను పొద్దున్నే యోగా చేస్తున్న పార్క్లో పక్కన ఉన్న ఆయనకి తాకింది చెయ్యి, కొట్లాట అయింది. నువ్వు పార్క్లో స్ట్రెచ్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎంతవరకు స్ట్రెచ్ చేయాలో అంతవరకే చేయి. నీ పక్కన ఇంకొక ఆయన నడుస్తుంటే నడుస్తున్న ఆయనకు తాకొద్దు. నేను చెయ్యి ఇట్లా ఇట్లా పైకి వెనకకు తిప్పుతా తిప్పు, నీ చేతిలో ఉన్న కట్టే పక్కన ఉన్నవాడికి దాకనంతసేపు మాత్రమే తిప్పుమని చెప్తుంది చట్టం. ఎప్పుడైతే నువ్వు వెళ్ళి పక్కన ఉన్నవాడికి టచ్ అవుతావో then the law comes into force. This is common sense అన్న. డిజిటల్ మీడియాకైనా జర్నలిస్టులకైనా ఒక రూల్స్, ఎథిక్స్ అంటూ ఎక్కడ దాకా ఉండాలి అంటే, మనం మాట్లాడుతున్నాం ఒక వార్త, మనకంటే ముందు ఒక టీవీ ఛానల్ ఇస్తుందేమో అని ఆతృత లోపల మనం పోయి ఏదో తొందరపడి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. You will have your own credibility. మీరు ఇచ్చే వార్త వెనకాల ఉన్నటువంటి విశ్వసనీయత ఎంత అనేది ప్రజలు, సమాజం ఆలోచిస్తూ ఉంటారు. ఏదో రాసేయాలి, ఏదో బతకాలి కాబట్టి ఎవరి మీదనో బురద జల్లాలి, ఆయన తెల్ల బట్టలు వేసుకున్నాడు కాబట్టి ఆయన మీద ఎంత బురద వేసిపోతాం, తర్వాత ఆయనే కడుక్కుంటాడు అంటే కుదరదు అందులో. ముఖ్యంగా మీరు అందరు కూడా ఎలక్ట్రానిక్ మీడియాని డిజిటలైజేషన్ వాడుతూ ఉంటారు కాబట్టి డిజిటల్ లాస్ లోపల section sixty nine, section seventy అని రెండు కొత్తగా ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ రూల్స్ లోపల వచ్చిన దాంట్లో ఉన్నాయి. దాంట్లో క్రిస్టల్ క్లియర్గా చెప్తారు, ఇతరుల జీవితాలని, జీవన విధానాలని, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిత్వాన్ని మీరు డిస్టర్బ్ చేయనంత సేపు you are at Liberty. మీరు ఏ ఛానల్ అయినా, ఏ టీవీ అయినా, ఏ యూట్యూబ్ అయినా, ఎవరైనా ఏది పడితే అది రాస్తాం, వివరణ తీసుకోండి, సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి, కలిసే ప్రయత్నం చేయండి, కలవకపోతే ఫోన్లలో ఉన్న వివరణ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అట్లీస్ట్ ఉరి తీసే కంటే ముందు కసబునైనా నీ చివరి కోరిక ఏందని అడుగుతారు. అట్లా మీరు వార్త రాసే కంటే ముందు ఒక సంస్థనో, ఒక వ్యక్తినో, ఒక పార్టీనో మీరు పోస్ట్ మార్టం చేయాలనుకున్నప్పుడు దయచేసి వాళ్ళ ఒపీనియన్ ఏంది, వాళ్ళ అభిప్రాయం చెప్పమనండి. అన్న నీ మీది ఆరోపణలు వచ్చినాయి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఆరోపణకు సంబంధించి అని ఒక మాట అడగండి. నేను దీనికి చెప్పాల్సింది ఏం లేదు అన్నాడు అనుకోండి, నేను దీనికి ఏం చెప్పాలనుకుంటలేను, ఆయన వర్షన్ కూడా రాయండి.